ఒక సూపర్ ఫుడ్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. వాటిని తీసుకుంటే చాలా ఎఫెక్టివ్గా మన బాడీకి కావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ వస్తాయి. అటువంటిది చియా సీడ్స్. దీంట్లో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, వైటమిన్స్ ఉంటాయి, ఫైబర్స్ ఉంటాయి, బాడీకి కావాల్సినటువంటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఒక దాంట్లో దొరకడం అనేది రేర్ ఉంటుంది. అందుకని ఇలా దొరికేటువంటి పదార్థాలని సూపర్ ఫుడ్స్ కింద కేటగిరీలో పడేస్తారు. ఈ చియా సీడ్స్ని తీసుకుంటే ప్రతిరోజు అంటే కనీసం ఒక 2-3 స్పూన్లైనా సరే చియా సీడ్స్ కన్జంప్షన్ కావాలి అంటారు. దాన్ని ఏ రూపంలో తీసుకున్నా పర్లేదు. ఫ్రీ రాడికల్స్కి అగనిస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ చియా సీడ్స్లో ఉంటుంది. అందుకని దాన్ని తీసుకుంటే ఇంటర్నల్ ఆర్గన్ డ్యామేజ్ తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఇది బోన్స్కి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఫాస్ఫరస్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఈ రెండింటి వల్ల కొంత మెగ్నీషియం ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల ఫాస్ఫరస్తో పాటు పొటాషియం కూడా దొరుకుతుంది. దీంట్లో బోన్స్ అనేటివి తొందరగా వీక్ కావు. రెండోది గుడ్ ఫర్ హార్ట్. ఎందుకంటే దీంట్లో ALA అని చెప్పి ఒకటి ఉంటుంది. అదేం చేస్తుందంటే హార్ట్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేయడం ఒకటి, పంపింగ్ తగ్గకుండా చూసుకోవడం ఒకటి, LDL cholesterol మెటబాలిజాన్ని పెంచుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ లేకపోతే సెల్యులర్గా డ్యామేజ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. కాబట్టి ఎక్కడ బ్లాకేజెస్ ఇండైరెక్ట్గా రావు. దానివల్ల హార్ట్కి చాలా మంచిది.